వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. కరివక్త్రాంచిత కార్యకారణ కళాకల్పద్రుమో భాసితం కరివక్త్రాంచిత కార్యకారణ కళాకల్పద్రుమో భాసితం స్థిర చైతన్య విరాజితం సుఖకరం చిన్ముద్ర ముద్రాంకితం గిరిజాశంకర పుత్రరత్న సుకరం కేళీకళా బాలకం వరసంసిద్ధి వినాయకం మమనుతిం వాగ్ధారణోద్ధారణం. ననుగన్నట్టి దయోదయాభ్యుదయ స్థానం వై విరాజిల్లు మాతను అజ్ఞాత కళామ తల్లియగు నిత్యవ్రాత సత్కీర్తి జాతను అజ్ఞాత కళామ తల్లియగు నిత్యవ్రాత సత్కీర్తి జాతను సౌజన్య విశిష్ట సాత్విక మనస్తత్వంబునౌ నీకునే ప్రణతులు చేసెద రాజ్యలక్ష్మి కొనుమంబా పుత్రవాత్సల్యమై. మా అమ్మ పేరు రాజ్యలక్ష్మి. ఈ శరీరం ఇక్కడ ఉన్నది అంటే ఆ అమ్మ అనుగ్రహమే. నవ పద్యామృత మత్పితామహయశో నారాయణం గొల్చి సత్తువగల్గంగ నవ పద్యామృత మత్పితామహయశో నారాయణం గొల్చి సత్కవి శార్దూల కిశోర కృష్ణునకు నా కైమోడ్పులర్పించి ధీరవధానైక వధాన ధారణల మెట్రామాగ్రజం మ్రొక్కి సత్తుబగల్ గంగల మద్వధాన కవితాతూనీరం చాటెదన్. అంటే జన్మనిచ్చిన తల్లిదండ్రి ఈ శరీరానికి కారణమైతే ఆ పెద్దల యొక్క అనుగ్రహం అవధాన విద్య రావడానికి వాళ్ళు కురిపించిన అనుగ్రహమే ఈ అవధానంలో ఇక్కడ వెలుగుతూ ఉంది. నా గొప్ప ఏమీ లేదు. అంటే మా తాతగారు అష్టావధాని నారాయణ శాస్త్రి, మా నాన్నగారు శ్లేష కవి, మా అన్నయ్య గారు శతావధాని. అదొక సముద్రం అయితే నేను అందులో ఒక ఉప్పురవ్వ. అంటే కేవలం వాళ్ళ ఆశీస్సుతోనే నేను నాలుగు అక్షరాలు పలకాలి అని ఇక్కడికి వచ్చాను. ఆ పలుకులమ్మ దయతోని పలుకుతూ ఉన్నాను. అఖిల విద్యాతరంగిణి ముఖము నీవు, ధన్యమగునట్టి శబ్ద చైతన్య నీవు, చౌల నూరించుచున్న వచస్సు నీవు, మత్కళాష్టావధాన రమానమోస్తు. గణపతి కంజలించద గణపతి కంజలించద ప్రగాఢ మనస్సున ప్రాష్టికాష్టక గణపతులం భజించద.
గణపతి నంజలించద ప్రగాఢ మనస్సున ప్రాశ్నికాష్టక గణపతులందలంచద పరికల్పిత కామ్య పరిమళత్వము పరికల్పిత కావ్య కళా విలాస ప్రాంగణ సముదాయ సంపదకు కమ్ర పరిమళ దివ్య దివ్య నీలధారణము రహిల్ల దివ్య నీల ధారణము రహిల్ల మక్కలకు రమ్య గణాధిప నీకు మ్రొక్కెదం. అలాగే పండిత తత్వవధానము పండిదనుచు మత్కళలకు తగు పోషణిడన్ కోవెల వెలలేని భావనాలయమైన గాత్ర సౌరభ్య సంస్కారమలరు సుఖముఖ ప్రముఖాది జ్యోతిషాలయమైన జాతక ఫలరీత్య సంపదగును విభ్రమ రసకేళి విద్యాలయంబైన రసపిపాసులకు సామ్రాజ్యమగును బర్హిర్ముఖాది సభాస్థలి అయినచో స్వచ్ఛందమై భువి స్వర్గమగును. మధ్వదానముఖధ్యక్ష మహిమ పంచ అలరి సంగన భట్ల నరసయ్య గారు నాదు అవధాన సాధన మోద మొదవా భావగాంభీర్య గీర్వాణి బ్రోవరం. ప్రముఖ బుద్ధితో బుధుడు రారాజు కాగా మంత్రి శుక్రుడై తానెంతో మహిమ పంచ గురుడు సేనాధిపతిగా సంస్కరణలిడగా హేవళంబియు రాణించు హితము పంచి హేవిలంబియు రాణించు హితము పంచి ప్రస్తుత ప్రస్తుత ప్రస్తుతి ప్రస్తుత ప్రస్తుతి ప్రశ్నించ శశిధరు, ప్రస్తుత ప్రస్తుతి ప్రశ్నించ శశిధరు, సంధ్య దత్తపది ప్రశ్నలను గోర, సంధ్య దత్తపది ప్రశ్నలను గోర. ప్రశ్ననంచాక్షరీ రామమోహన కోర, ప్రశ్ననంచాక్షరీ రామమోహన గోర, వ్యత్యస్తమై వ్యత్యస్తమై శైలజడుగనెంచ, వ్యత్యస్తమై శైలజడుగనెంచ, భూరి సమస్యగా మోహనుడడుగగా వీణియ వర్ణన వివరణడుగా, స్థిర నిషిద్ధము స్థిర నిషిద్ధము స్థిర నిషిద్ధమునై నరసయ్య కోరగా, స్థిర నిషిద్ధమునై నరసయ్య కోరగా, పవనుడాసు వగుచు ప్రశ్నవేయ ప్రాశ్నికాష్టక సంస్కృతి పరిడవిలగా, ప్రాశ్నికాష్టక సంస్కృతి పరిఢవిలగా, రంగరించిన పద్యాల రస సంస్కృతి రసచమత్కృతి పద్యాల రంగరించి ప్రశ్న కనువైన రీతి జవాబునొసగా నాదు అవధాన సాధన బోధముసగా భావగాంభీర్య గీర్వాణి ప్రోవరమ్మ ఆరంభించుడు వీరు ప్రశ్న. ఇందులో ఒక చిన్న విషయం, దత్తపదులు సమస్యలు కానీ అంటే పోయినవి ఇచ్చేసిన పద్ధతిలో మిమ్మల్ని ఇవ్వమని కోరను. ఆ భోళాశంకరుని యొక్క సన్నిధిలో పరమేశ్వరుడే అందిస్తాడు, పరమేశ్వరుడే ఈ విషయాన్ని ఆనందపరుస్తాడు అనే విశ్వాసం. ఇదే లోగడిచ్చేసిన విషయాన్ని కొంచెం ఒక 2 నిమిషాలు వినండి. మాకు కరీంనగర్లో ఒక దత్తపది సమస్య ఇచ్చారు. బర్లను వండి పెట్టిరట బ్రాహ్మలు భోజనం అద్భుతం మనం అని సమస్య ఇచ్చారు. బర్లను వండి పెట్టిరట బ్రాహ్మలు భోజనం అద్భుతం మనం అంటే దానికి వేములవాడ కాలేజీ టీం అంతా వచ్చింది అక్కడికి. దాంట్లో వాళ్ళు అడిగారు, తెల్లగు సంప్రదాయముకు దీక్షత కలిగిన దక్షులయ్యి సంస్కారులుగా రూపుదిద్దుకొని చప్పటి పప్పును సన్ననెయ్యి సాంబార్లకు చించు షడ్రుచుల బాస్మతి బియ్యము లెక్కకేకు నంబర్లను వండి పెట్టిరట బ్రాహ్మణులు అద్భుత భోజనం వనం.